అందరికీ నమస్కారం. నేను మీ కిరణ్ గుత్తికొండ. ఈ రోజు గాంధీ భవన్ లో అన్ని సంఘాల వికలాంగుల నాయకులం వచ్చేసి ఇక్కడ గాంధీ భవన్ లో ఆ యొక్క సిబ్బంది వాళ్ళు, పార్టీకి సంబంధించిన నాయకులు ఇక్కడ ప్రివెన్ సెల్ పెట్టడం జరిగింది. ఏదైతే వివిధ రకాలుగా ఉన్న వాళ్ళ యొక్క వినతులను వారికి పర్సనల్ అయినా ఇంకోటైనా ఏదైనా కూడా ఇప్పుడు ఉన్నది గవర్నమెంట్, ఆ గవర్నమెంటే కాబట్టి ఇక్కడ ఉన్న అధికారులతోటి, నాయకులతోటి ఆ యొక్క సమస్యలను పరిష్కరించే విధంగా పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ రోజు మేము వికలాంగుల అన్ని నాయకులం వచ్చేసి ఒక ఇష్యూ మీద చెప్పడం జరిగింది. రాబోయే ఏదైతే స్థానిక ఎలక్షన్లలో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి అని ఏదైతే మనకు AICC మేనిఫెస్టోలో పెట్టిన దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి అని ఇక్కడ PCC వాళ్లకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనకు ఛత్తీస్గఢ్ లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, అక్కడ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది, రాజస్థాన్ లో చేయడం జరిగింది. నిన్నటికి నిన్న మొన్న మన తమిళనాడులో కాంగ్రెస్ గవర్నమెంట్ కాకుండా కూడా వికలాంగుల పైన ఒక మంచి భావంతో ఉన్న మన స్టాలిన్ గారు, వారు కూడా అక్కడ వికలాంగులకు స్థానిక ఆ యొక్క సంస్థల ఎలక్షన్లలో వీళ్లకు 5% ఇంప్లిమెంట్ చేయాలి, వాళ్ళను కూడా రాజకీయంగా ఎదగనీయాలని చెప్పేసి అని వారు ఏదైతే తీసుకున్న నిర్ణయాన్ని వారు తమిళనాడు నుంచి కూడా మన యొక్క తెలంగాణ గవర్నమెంట్ కూడా లేఖలు రాయడం జరిగింది. మేము ఇచ్చినాము, మీరు కూడా ఇవ్వాలని చెప్పి రాయడం జరిగింది. అందుకని ఇక్కడ మా వినతి పత్రాన్ని మీరు కన్సర్న్ చేసి దానికి సంబంధించిన సీఎం గారు కానీ పార్టీ అధ్యక్షులు కానీ అందరూ కూడా దీన్ని అంటే సమీక్షించి దీన్ని తొందరగా ఇంప్లిమెంట్ చేసి ఈ యొక్క రిజర్వేషన్ మాకు ప్రకటించవలసిందిగా మేము కోరుచున్నాం.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.